యోబు గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనం, 12వ వచనం.
అలాగుననే నరులు పండుకొని
ఆలాగుననే నరులు పండుకొని తిరిగి లేవరు.
తిరిగి లేవరు.
ఇక్కడ మనిషి చనిపోగానే ఫస్ట్ ఏం చేస్తారు జనాలు వచ్చి? లెగువయ్యా, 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 తొందరగా లెగువయ్యా, మీ తమ్ముడు వచ్చాడు లెగు, మీ చెల్లి వచ్చాడు లెగు. ఎంతమంది వచ్చి పిలుస్తున్నా లెగుస్తారు వాళ్ళు? లేగవరు. తర్వాత
ఆకాశము గతించిపోవు
ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు.
వారు మేలుకొనరు.
తర్వాత ఎవరును వారిని నిద్ర లేపజాలరు. నువ్వు ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళు లేగవరు. కానీ ఇక్కడ ఒక మాట చూస్తే ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు అంటే వారు మేలుకొనే సమయం ఉన్నది. మరి సమాధులు బ్రద్దలవుతాయి, బయటికి వస్తారంటే ఏంటది? ఆ యొక్క వాక్యము నెరవేరబడాలంటే ఒక రోజు ఉంది వారు తిరిగి లేవటానికి. ఏంటి ఆ రోజు అని అంటే ఆ ఒక్క వాక్యమే మనం ఒక.